ఇప్పుడు చూడొచ్చు అన్న, ఫార్టీ టూ రిజర్వేషన్ పరంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జంతర్ మంతర్లో ధర్నా చేసిన విషయాన్ని కూడా మనం చూసాము. ఫార్టీ టూ రిజర్వేషన్ ఢిల్లీ మెడల్ వంచైనా సరే నేను తీసుకొస్తా అని చెప్పిండు. కానీ ఇప్పుడు అది నరేంద్ర మోడీ అడ్డుపడుతున్నాడు. పార్టీ తరఫున మేము ఫార్టీ టూ రిజర్వేషన్లు ఇస్తున్నాం, స్థానిక ఎన్నికలు పెట్టబోతున్నాం కూడా డిక్లేర్ చేశారు. దీని మీద మీ ఒపీనియన్?
కామారెడ్డిలో డిక్లరేషన్ అయింది, ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు ఇస్తామని చెప్పి, ఫార్టీ టూ పర్సెంట్ డిక్లరేషన్ ఇస్తాం, రిజర్వేషన్ ఇస్తామని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి తెలంగాణ bc బిడ్డలను తప్పుదోవ పట్టించే విధంగా ఎన్నో చర్యలు చేకొని ఇవాళ forty two percent reservation party పరంగా ఇస్తామని చెప్పడం ఇది బోగస్ మాటలకు నిదర్శనం. ఎందుకంటే రేవంత్ రెడ్డి చెప్పిండు, ఆ ప్రజలు కూడా నమ్మతలేరండి ఫార్టీ పర్సెంట్ రిజర్వేషన్ వస్తుందంటే. ఎందుకంటే మూర్ఖుడు, దుర్మార్గుడు, దుష్టుడు, ఏం మాట్లాడుతూ వానికే తెలియదు, వాడు ఏం ఇస్తాడు మాకు అని తెలంగాణ bc ప్రజలు అనుకున్నారు. అనుకున్న విధంగానే ఇప్పుడు పార్టీ పరంగా ఇస్తా ఉంటాడు. అసలు సర్పంచ్ ఎన్నికలు పార్టీ గుర్తులే ఉండవు. ఏ విధంగా కూడా పార్టీ పరంగా ఇస్తాను? సర్పంచ్ ఎన్నికలు పార్టీ గుర్తే ఉండదు కదా, మళ్ళీ పిచ్చులు అని చెప్తాను తెలంగాణ ప్రజలను. ఎంపీటీసీ జెడ్పీటీసీ పెట్టు దమ్ముంటే పార్టీ గుర్తు మీద పెట్టు, తెలుస్తుంది బీసీలు అందరూ ఏ విధంగా నిన్ను ఉరికించి కొడతారో. నీ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కానీ, బీఆర్ఎస్ పార్టీ సానుభూతి పనులు కానీ నీ పార్టీని ఏ విధంగా ఉరికించి ఉరికించి కొడతారో అర్థమవుతుంది. ఇవాళ కేవలం సర్పంచ్ ఎన్నికలు పెట్టడానికి పార్టీ పరంగా ఇస్తా అని చెప్పడం తప్పు. ఇది నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కానప్పుడు నువ్వు
అంటే ఈ ఫార్టీ టూ రిజర్వేషన్ అధికార దుర్వినియోగం అని చెప్పుకోవచ్చా? కాలయాపన కోసం మాత్రమే.
కాలయాపన, హండ్రెడ్ పర్సెంట్ కాలయాపన. ఇది ఇది ఫేక్. ఇదంతా జంతర్ మంతర్ పోయి ధర్నా చేస్తావు, మోడీ బడా భయ్ అంటావు, మోడీ నావుడు అంటావు, మోడీ మా కన్నా అంటావు, మోడీతో సఖ్యత ఉంటే తప్పేంది అని నువ్వే ప్రశ్నిస్తావు ప్రజలను. అలాంటప్పుడు మరి మోడీ దగ్గరికి పోయి మాట్లాడే దమ్ము లేదు, రిజర్వేషన్ సాధించే దమ్ము లేదు. ఇవాళ నువ్వు కేవలం కేవలం తెలంగాణలో ఉన్న బీసీలను అనగదొక్కడానికి, రాజకీయంగా సమాధి చేయడానికి కుట్రలు పన్నుతున్నావే, అది నీకు సాధ్యం కాదు, నీకు సాధ్యం కాదు. నేను చెప్తా ఉన్నా, అక్కడ నిన్న మొన్న జూబ్లీహిల్స్లో జరిగిన ఎన్నికల్లో కూడా ఒక bc బిడ్డకు నువ్వు టికెట్ ఇచ్చినావు కాబట్టి కొంతమంది బీసీలు మొగ్గు చూపినట్టున్నది. కొంతమంది బీసీలు మొగ్గు చూపి అయ్యో మా bc వాదం బలహీన పడుతుందేమో ఈ ఎన్నికల్లో అని చెప్పి ఆ bc బిడ్డకు ఓటేసులు కావచ్చు. కానీ రేవంత్ రెడ్డి ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వేదైతే దౌర్భాగ్య పరిస్థితులు కలిగిస్తా ఉన్నావో, నువ్వేదో బీసీలను మోసం చేయాలని చూస్తున్నావో, ఆ మోసాన్ని మళ్ళీ మేము తట్టుకోలేం. మోసాన్ని తిప్పికొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి. తప్పకుండా కూడా ఎన్నికల్లో ఓటు ద్వారా నీ కాంగ్రెస్ పార్టీకి, నీ బీజేపీ కాంగ్రెస్ ఎంఐఎం పార్టీకి తప్పకుండా కూడా సమాధానం చెప్పే రోజులు దగ్గరనే ఉన్నాయి. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నది కాంగ్రెస్ పాలన కాదు, బీజేపీ కాంగ్రెస్ ఎంఐఎం పాలన. ఈ మూడు కలిపి పరిపాలిస్తున్నాయి. ఈ మూడు కలిపి తెలంగాణ ప్రజల బీసీలను మోసం చేస్తూ ఉన్నాయి. తప్పకుండా కూడా బీసీలు ఈ ముగ్గురు కూడా సమాధానం చెప్పే రోజు దగ్గరలో ఉంది. అతి త్వరలో కూడా మీకు కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్టు తప్పకుండా కూడా ఓటు దెబ్బ మీ ద్వారా మీకు సమాధానం చెప్పు.
అంటే bc ఇప్పుడు స్థానిక ఎన్నికలు నిలబడే క్యాండిడేట్స్కి మీరేం సలహా తెచ్చుకున్నారు?
ఒకటే సలహా అండి, బీసీలు ఏకం కావాలి, బీసీలు భరాసాతో ఉండాలి.
బీసీలకు సరైన న్యాయం కల్పిస్తుంది అంటే భరోసా పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో సాధ్యమవుతుంది. ఇవాళ బీసీల గురించి ఆలోచించే నాయకుడు, తప్పించే నాయకుడు ఎవరైనా ఉన్నారు ఈ రాష్ట్రంలో అంటే అది కేవలం కేసీఆర్ గారే. బీసీలకు న్యాయం జరగాలన్నా, బీసీలకు ఏ విధమైన న్యాయం జరగాలన్నా కూడా కేవలం కేసీఆర్, కేటీఆర్లతో సాధ్యం తప్ప వేరే ఏ ఒక్క నాయకునితో కూడా సాధ్యం కాదు. కాబట్టి బీసీలందరూ కూడా ఏకమై ఒకే తాటి మీద ఒకే చాటి మీదకి వచ్చి బీఆర్ఎస్ పార్టీని బలపరిచినట్టయితే తప్పకుండా కూడా బీసీలకు జరగాల్సిన న్యాయం జరుగుతుంది. తప్పకుండా కూడా బీసీలు అందరూ కూడా హాయిగా ఉంటారు. ఎందుకంటే మహిళలకు న్యాయం చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ, మైనార్టీలకు న్యాయం చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ, ఎస్సీలకు న్యాయం చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ, ఇవాళ బీసీలకు న్యాయం చేసిన పార్టీ కూడా బీఆర్ఎస్ పార్టీ తప్ప వేరే ఏ పార్టీ కూడా బీసీల గురించి ఆలోచిస్తే బీసీలకు న్యాయం చేయదు. తప్పకుండా కూడా మీరు అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వాన్ని సమర్థించి బీఆర్ కేసీఆర్ గారి నాయకత్వం ఉన్నట్లయితేనే బీసీలకు న్యాయం జరుగుతుందని కోరుకుంటాను.
డిసెంబర్ ఎనిమిది తొమ్మిది విజయోత్సవ సభ జరుపుకుంటున్నాం. అభివృద్ధి బాటల వైపు నడిపించేటట్టుగా కొన్ని కంపెనీస్ కూడా తీసుకొస్తున్నామని కూడా మాట్లాడుతున్నారు. దీనిపైన మీ స్పందన?
విజయోత్సవ సభ దేనికంటే నేను నేను చెప్తున్నా, రెండు వేల పెన్షన్ నాలుగు వేల పెన్షన్ చేయకున్నా బీఆర్ఎస్ జూబ్లీహిల్స్లో ఎన్నికలు ఓటేసిగా దానికి విజయోత్సవ సభ. తులం బంగారం ఇవ్వకున్నా జూబ్లీహిల్స్లో ప్రజలు ఓటేసిగా దానికి విజయోత్సవ సభ. ఇవాళ అవ్వాతాతలకు నాలుగు వేల పెన్షన్ ఇయ్యనందుకు, మహాలక్ష్మి కింద ఇరవై ఐదు వందల పెన్షన్ ఇయ్యనందుకు, విద్యార్థులకు స్కూటీలు ఇయ్యనందుకు, విద్యార్థులను మోసం చేసినందుకు, స్కాలర్షిప్లు ఇవ్వనందుకు, ఇవాళ టోటల్గా ఫీ రీయింబర్స్మెంట్ చెల్లించినందుకు, దవాఖానలో రాజీవ్ ఆరోగ్యశ్రీ పైసలు కట్టనందుకు, ఈ అన్నీ చేసా అని చెప్పి తురుమ్ ఖాన్ గాడు ఇవాళ విజయోత్సవ సభ జరుపుకుంటా ఉన్నాడు. ఉంచుతుండ్రు ప్రజలు, ఉంచుతుండ్రు మీద విజయోత్సవ సభ ఏం చేసిన ఏం కాల ఏం కాలపడిందని.
అదే రోజు ఇందిరమ్మ చీరలు కూడా ఇస్తామంటున్నారు.
ఇందిరమ్మ చీరలు, అరే నాయన సన్నాసి, బతుకమ్మ చీరలు ఇవ్వలేదు, క్రిస్మస్ చీరలు ఇవ్వలేదు, రంజాన్ తోఫా ఇవ్వలేదు. ఎక్కడ ఇందిరమ్మ నాయన? ఊకే మాట్లాడితే ఇందిరమ్మ ఇందిరమ్మ ఇందిరమ్మ. ఏంది ఇందిరమ్మ? ఏం చేసింది ఇందిరమ్మ? తెలంగాణ చేసిన న్యాయం ఏంది ఇందిరమ్మ? తెలంగాణ కొరకు చేసింది ఏంది ఇందిరమ్మ? మాట్లాడితే త్యాగదనరాలు త్యాగదనరాలు మాట్లాడతారు. ఇవాళ తెలంగాణ కొరకు ప్రాణాలను కూడా సైతం లెక్క చేయకుండా తన ప్రాణాన్ని పులి నోట్లో పెట్టినట్టు పెట్టి తెలంగాణ సాధించిన కేసీఆర్ గొప్ప, నీ ఇందిరాగాంధీ గొప్ప? ఆలోచించాల్సిన అవసరం ఉంది ప్రజలు. తప్పకుండా కూడా ప్రజలు ఆలోచన చేయాలని చెప్తున్నా. కేసీఆర్ గారు తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఈ తెలంగాణ ప్రజలు జరుగుతున్న అన్యాయాన్ని గుర్తించి ఈ తెలంగాణ ప్రజలకు న్యాయం జరగాలని తెలంగాణ రాష్ట్రం ఒకటే దిక్కు అని చెప్పి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలని చెప్పి ముక్కవని ధైర్యంతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ గొప్ప అండి. ఇవాళ కేసీఆర్ పేరు మీద ఉన్న కేసీఆర్ కిట్ బంద్ పెడుతుంది, కేసీఆర్ ఫోటో ఉన్నది పేరు ఉన్నదని చెప్పి కేసీఆర్ కిట్ బంద్ చేస్తుంది. అది దానివల్ల ఎంతమంది బాలింతలకు న్యాయం జరగదండి. అలాంటి పథకాలు తీసేసి మాట్లాడితే ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం. నీ తల్లి ఏం మాట్లాడుతాడో అర్థమవుతలేదు. మాట్లాడితే ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం. ఆ జపం చేసుకుంటూ ఊన్నారు రేవంత్ రెడ్డి. మాట్లాడితే ఇందిరమ్మ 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 అని. సరే, నీకు నచ్చింది కాబట్టి నువ్వు పెట్టుకో ఇందిరాని. మేము మా కేసీఆర్ నచ్చిన కేసీఆర్ రాజ్యం అంటాం. ఇవాళ తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మంది జనాలు కూడా తెలంగాణ రాజ్యం కేసీఆర్ రాజ్యం రావాలని కోరుకుంటాం.